హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఇప్పుడు మనం మాట్లాడుకునే సబ్జెక్ట్ ఏంటి అంటే SB Associates ఎట్లా కనెక్ట్ అవ్వాలి, మేము ఎట్లా కాంటాక్ట్ అవ్వాలని చాలామంది అయితే అడుగుతున్నారు. సో దాని గురించి అయితే మీకు పూర్తిగా వివరంగా స్టెప్ బై స్టెప్ అయితే చెప్తానండి. యాక్చువల్లీ కొంతవరకు ఏంటంటే ఎక్కువ ఫోన్ కాల్స్ రావడం వల్ల మన టెలికాలర్స్ కూడా కొత్త వాళ్ళు, వాళ్ళకి కూడా ట్రైనింగ్ ప్రోగ్రాంలు అయితే ఉన్నారు. సో వాళ్ళు కూడా కొంచెం ఇన్ఫర్మేషన్ 100% ఎంతవరకు ఇవ్వాలో అంతవరకు అయితే ఇస్తున్నారు. బట్ వాళ్ళ ఎఫెక్ట్ కూడా పెడుతున్నారు. కొంచెం ట్రైనింగ్ అవ్వాలి కాబట్టి ఇంకొంత టైం అయితే పడుతుంది. సో వాళ్ళు కూడా కొంచెం కుదురుకొని మొత్తం ఇన్ఫర్మేటివ్గా ఇవ్వాలి అంటే కొంత టైం పడుతుంది. సో వాళ్ళు కూడా వాళ్ళ యొక్క శాయశక్తిలో వాళ్ళు వర్క్ అయితే చేయడం అయితే జరుగుతుంది. అయితే ఇంకొంతమందికి అయితే కనెక్ట్ అవ్వట్లేదు, అంటే కొంచెం లేట్ అవుతుంది ఇన్ఫర్మేషన్. ఎందుకు ఇన్ఫర్మేషన్ లేట్ అవుతుంది అంటే మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ వాళ్ళకి వయా రావాలి కాబట్టి అది కొంత ఇన్ఫర్మేషన్ అయితే లేట్ అవుతుంది, అదైతే ల్యాగ్ అయితే అవుతుంది. సో దీన్ని దృష్టిలో ఉంచుకొని మన టెక్నాలజీని కూడా కొంత వాడుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి ఇప్పుడు నేను ఒక అందరితో ఎక్స్పర్ట్స్తో కనుక్కుంటే ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయండి. దాన్ని లింక్ అయితే ప్రతి వీడియో కింద అయితే ఇవ్వండి. ఇచ్చినట్లయితే ఆ లింక్ నుంచి వాళ్ళైతే డైరెక్ట్గా కాంటాక్ట్ అవుతారు. సో దాని గురించి వివరంగా అయితే బాగుంటుంది, వాళ్ళు కనెక్ట్ అయితే అవుతారు. దాన్ని బట్టి అక్కడ ఉన్న నుంచి అయితే వయా మన డైరెక్ట్గా ఏదైతే ప్రోడక్ట్ గురించి మాట్లాడుతున్నారో, ఏదైతే ప్రాపర్టీ గురించి మాట్లాడుతున్నారో డైరెక్ట్గా అయితే మీకు వాట్సాప్ గ్రూప్లో వచ్చేస్తుంది. కాబట్టి అక్కడ ఉన్న మన టీమ్మేట్స్ అయితే మీకు ఆ ప్రాపర్టీ గురించి వివరాలు చెప్తారు. ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే వాట్సాప్ గ్రూప్లో సో కాంటాక్ట్ తేలికైతే అవుతుంది. సో ఇన్ఫర్మేషన్ కూడా కొంచెం ఫాస్ట్గా వస్తుందని చెప్పి ఇప్పుడు దాని గురించి నేను ఈ వీడియో చేయడం అయితే జరుగుతుందండి. సో ఒకసారి అయితే చూద్దాం ఎట్లా కాంటాక్ట్ అవ్వాలని నేను ఒక వీడియో అయితే మీకు చూపిస్తాను. ఇది వాట్సాప్ గ్రూప్ అండి. సో వాట్సాప్ గ్రూప్లో నేను ఒక Connecting group SB Associates అని ఒక గ్రూప్ అయితే యాడ్ చేయడం జరిగింది. ఆ కనెక్టింగ్ గ్రూప్ అనమాట. అది వయా లింక్. ఈ లింక్ నేను వీడియో డిస్క్రిప్షన్ కింద అయితే ఇవ్వడం జరిగింది. సో ఆ లింక్ మీద మీరు క్లిక్ చేస్తే మీరు డైరెక్ట్గా అయితే ఈ వాట్సాప్ గ్రూప్లో యాడ్ అవుతారు. యాడ్ అయిన తర్వాత మీరు డైరెక్ట్గా ఏ ప్రాపర్టీ గురించి మీరైతే తెలుసుకోవాలనుకుంటున్నారో ఆ ప్రాపర్టీ వివరాలు కనుక తెలియజేసినట్లయితే మా టీం మెంబర్స్ అందులో ఉన్నారు. వాళ్ళు డైరెక్ట్గా మిమ్మల్ని అప్రోచ్ అయ్యి దానికి సంబంధించిన వివరాలు అయితే అందజేస్తారు. ఇంకొంచెం ఫాస్ట్గా అయితే మనకి ప్రాపర్టీ వివరాలు అయితే అందుతాయి అన్నమాట. సో ఇంకొంచెం ముందుకైతే మనం ఫాస్ట్గా అయితే వెళ్ళొచ్చు. అండ్ మనం ఏదైతే ప్రాపర్టీ గురించి మాట్లాడుతున్నామో, ఏ ప్రాపర్టీస్ గురించి మనం తెలుసుకోవాలనుకుంటున్నామో అది ఆటోమేటిక్గా మనం కనెక్ట్ అయితే అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి తొందరగా మనకు ఆ ప్రాపర్టీ వివరాలు అయితే తెలుస్తాయి. అండ్ రెండో విషయం ఏంటి అంటే మనం సీరియస్గా అయితే వర్క్ ఎక్కువ చేస్తామండి. ఎందుకంటే రెస్పాన్సిబిలిటీ ఎక్కువ ఉన్నాయి. ఆ రెస్పాన్సిబిలిటీని బట్టే మనం ముందుకెళ్లాల్సిన అవసరం అయితే ఉంది మాకు. ఎందుకంటే ఆల్రెడీ ప్రీవియస్ కమిట్మెంట్స్ కూడా చాలా ఉన్నాయన్నమాట. కొన్ని కమిట్మెంట్స్ కూడా అవి మేము పూర్తి చేయాలి. సో దాని గురించని కొంత లాగ్ అయితే అవుతుంది. అండ్ ప్రత్యేకంగా నేనైతే మాట్లాడలేకపోతున్నాను డైరెక్ట్గా కస్టమర్స్తో, బట్ మన టీం అయితే అప్రోచ్ అయితే అవుతుంది. నాకు కొన్ని కమిట్మెంట్స్ ప్రీవియస్ మన కస్టమర్స్ అయితే ఉన్నారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఇచ్చిన కమిట్మెంట్స్ అన్నింటిని కూడా మనం పూర్తి చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఒక గొల్లపూడి ప్రాపర్టీ, పెద్ద ప్రాపర్టీ అన్నమాట. అది కూడా కమిట్మెంట్ ఇచ్చున్నాము. అది కూడా ఈ వీక్లో మనం అది పూర్తి చేయాలి. రీసెంట్లీ నవులూరు ప్రాపర్టీ కూడా 3 మంత్స్ కాంచి అయితే నడిచింది. చాలా పెద్ద ప్రాపర్టీ అది. అది నవులూరు ప్రాపర్టీ పెద్దదేం కాదు, 25 లక్షలు. కస్టమర్ 7 లక్షల రూపాయలు కట్టారు, బ్యాంక్ ఆప్షన్లో తీసుకున్నారు. మిగతాదంతా లోన్ మీద రావాలి. అసలు ఆ లోన్ ప్రాసెస్ చాలా కఠినమైన ప్రాసెస్. ఆ ప్రాసెస్లో 3 మంత్స్ బ్యాంక్ వాళ్ళని హోల్డ్ చేయించి చాలా ప్రెషర్ తీసుకొని ఆయనకి కంప్లీట్ చేయడం అయితే జరిగింది. చాలా వర్క్ అయితే చేయడం జరిగిందండి. సో ఆ వర్క్ చేస్తే కానీ ఆయనకి అవ్వలేదు. మామూలుగా అయితే ఆ వర్క్ కంప్లీట్ అవ్వదు, ఎందుకంటే డాక్యుమెంటేషన్స్ కొన్ని అయితే బ్యాంక్ వాళ్ళు ఇవ్వలేదు. అవన్నీ మనమే తీసుకొని చేసుకోవాలి. అవన్నీ చేసి తర్వాత కస్టమర్కి అయితే అప్రోచ్మెంట్ అయితే చేయాలి. సో అవి ఉన్నాయి. తర్వాత ఓ లోటస్ ప్రాపర్టీ అయితే ఉంది. 1 ఇయర్ కాంచి ఆయన కూడా 1 lakh rupee కట్టి దగ్గర దగ్గరగా వెయిట్ చేస్తున్నారు. సో అది కూడా కంప్లీట్ అయితే చేయాలి. చాలా అంటే అటాచ్మెంట్లు ఉన్నాయి ప్రాపర్టీకి. అటాచ్మెంట్లు క్లియర్ చేసుకుంటూ అయితే వస్తున్నాము. బట్ ఏంటంటే అటాచ్మెంట్స్ ఉన్నాయి కాబట్టి అవి క్లియర్ అయితే కానీ కస్టమర్ని తీసుకొని ముందు ఫార్వర్డ్ అయితే చేయలేము. బట్ అదైతే వాల్యుబుల్ ప్రాపర్టీ, ఆయనకు బెస్ట్ బడ్జెట్లో అయితే ఇప్పిస్తున్నాం. కానీ కొంత ల్యాగ్ ఆన్ అయితే అవుతుంది. అది కూడా కంప్లీట్ అయితే చేయాలి. దాని గురించి ఎక్కువగా తిరగాల్సి వస్తుంది. అటు హైదరాబాద్ అండ్ గురుగాం ఎక్కువ తిరగాల్సి వస్తుంది. ఎందుకంటే హెడ్ ఆఫీసులన్నీ అక్కడే ఉన్నాయి. వాళ్ళ నుంచి అప్రూవ్మెంట్ క్లియరెన్స్లు తీసుకొని రావాల్సి వస్తుంది. అదొక కొంత సమయం అనేది బాగా తీసుకుంటుంది అనమాట. తర్వాత ఇంకో ప్రాపర్టీకి అయితే మేము అమౌంట్ కట్టేసాం కస్టమర్కి. అది యాక్చువల్ ఏంటంటే రిజిస్ట్రేషన్ అవ్వలేదు. సో ఆ ప్రాసెస్ నడుస్తుంది. అది రిజిస్ట్రేషన్ అవ్వట్లేదు. 1 ఇయర్ కాంచి వెయిట్ అయితే చేస్తున్నాము. బ్యాంక్ ఆప్షన్లో తీసుకుందే. సో దాని ఫండింగ్ కూడా రిఫండ్ గురించి అయితే మాట్లాడడం జరుగుతుంది. అది కూడా చాలా వరకు ఏంటంటే బ్లాక్ అవుతుంది. సో అవన్నీ తెప్పించుకోవాలన్నమాట. తెచ్చి మళ్ళీ రిఫండ్ చేయించాలి అమౌంట్లు. దాని గురించి కూడా చాలా వర్క్ అయితే జరుగుతుంది. 1 ఇయర్ కానీ కస్టమర్ కూడా వెయిట్ చేస్తున్నారు. సో చాలా వర్క్స్ అయితే పెండింగ్ ఉన్నాయి. ఎందుకంటే మనం అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నా ఇంకా కస్టమర్స్ మనం చేసే పని ఎంత కొంతమైనా మానవ లోపాలు ఉంటాయి కాబట్టి అవన్నీ క్లియర్ చేసుకుంటూ రావాలి. ఎందుకంటే SB Associates అంటేనే నమ్మకం, మన మీద నమ్మకంతో వస్తారు. ఆ నమ్మకాన్ని మనం 100% ఏంటంటే ముందుకు తీసుకొని పోవాలన్నమాట. సో ఎక్కడ కూడా డ్రాగ్ ఆన్ చేసి, అంటే కొంత డ్రాగ్ ఆన్ అవుతుంది, మేము కనెక్ట్ అవ్వడానికి లేట్ అవుతుంది బట్టి కమిట్మెంట్తో ముందుకెళ్తాము. సో కాబట్టి ఏంటంటే కనెక్టివిటీ కొంచెం లేట్ అయినా మేము 100% కమిట్మెంట్తో ముందుకెళ్తాం కాబట్టి కొంత లేట్ అయితే అవుతుంది. లేట్ అవుతుంది కానీ 100% వర్క్ అయితే అవుతుంది. ఎందుకంటే ఇది ప్రాపర్టీ అండి. మామూలు ఇంట్లో ఏదైనా వస్తువులు కొనుక్కోవాలన్నా ఇవన్నా పర్వాలేదు. ఒక ప్రాపర్టీ అంటే తరతరాలు ఉండిపోయే ప్రాపర్టీ. అది మన వారసత్వంగా ఇవ్వాలి, మన పిల్లలకి ఇవ్వాలి, ఎటువంటి ఇబ్బందులు అయితే రాకూడదు. సో చాలా రకాలైన ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఏంటి, మనకు ఒక రిజిస్ట్రేషన్ అయిపోతేనే కదా ప్రాపర్టీ మనకు వచ్చేస్తుంది అనుకుంటాం. బట్ అది రిజిస్ట్రేషన్ ఒకటే కాదండి, దానికంటే ఇంకా బ్యాక్గ్రౌండ్ వర్క్ అయితే ఉంటుంది. ఎంత రిజిస్టర్ అయినా ప్రాపర్టీ అనేది సేఫ్గా ఉందా లేదా అనేది మనం చూసుకోవాలి. సో అలాంటి సేఫ్నెస్ అనేది మనం చూసుకొని ముందుకెళ్తే కానీ తర్వాత మన తరాలకి అంత గ్రాంటెడ్గా ఇవ్వలేము, లేకపోతే వాళ్ళంతో కొంత ఇబ్బందులు పడుతూ ఉంటారు. సో ఇవన్నీ చూసుకోవాలంటే ఒక ప్రాపర్టీ కొనేటప్పుడు చాలా రకాలైన వర్కింగ్స్ ఉంటాయి. అందుకే కొంత లేట్ అయితే 100% లేట్ అయితే అవుతుంది. లేట్ అవుతుంది అంటే వర్క్ ఎక్కడ ఆగుతుందని కాదు, దాన్ని క్లియరెన్స్ చేసుకొని రావాలన్నమాట. ఎందుకంటే అన్ని విషయాలు అందరికీ తెలియదు. అది నాకైనా సరే, నేను కూడా డే బై డే నేర్చుకుంటూ వెళ్తున్నాను. సో నా ఎక్స్పీరియన్స్లో నేను నేర్చుకున్నది మీ మీద కొంత ఎక్స్పీరియెంటెడ్గా ఉంటాను కాబట్టి అలాంటి తప్పులు ఏం జరగకుండా 100% ఏంటంటే ముందుకు తీసుకెళ్ళడానికి నేను ట్రై చేస్తాను. ఎవరిని కూడా, ఏ కస్టమర్ని కూడా నేను ముందుకి ఇబ్బంది పడకూడదు అన్నట్టుగానే ఇప్పిస్తాను. నా దగ్గర కొన్న ప్రతి ఒక్క కస్టమర్ కూడా అంతే హ్యాపీగా ఉన్నారు. 99%, 100% వాస్తవం చెప్పాలంటే. కొంత ఏంటంటే ల్యాగాన్స్ ఉంటాయి, ఆ ల్యాగాన్స్ కంప్లీట్ చేసుకొని వెళ్తాను. ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. వాళ్ళ డబ్బుకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వర్క్ కంప్లీట్ చేసుకోవడమే మా బాధ్యత. ఆ రకంగానే మేము వర్క్ అయితే చేస్తాము. ఎందుకంటే ఇవి లక్షల్లోనూ కోట్లలోనూ పెట్టే అమౌంట్లు, అందరూ కష్టార్జితాలు, ఎవరి డబ్బు ఊరికనే రాదు. వాళ్ళు కష్టపడి ఒక ప్రాపర్టీ కొనుక్కొని ఆ ప్రాపర్టీ లైఫ్ లాంగ్ వాళ్ళ పిల్లలకి ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ పెట్టే డబ్బు అది. సో ఎవరు పడితే వాళ్ళు కూడా నమ్మి ముందుకు తీసుకెళ్ళరు. సో అలాంటి వాటిని చాలా జాగ్రత్త చూసుకొని ముందుకెళ్ళాలి. సో అలాంటప్పుడు మాకు ఇంకెక్కువ బాధ్యత అయితే ఉంటుంది. సో అలాంటి కమిట్మెంట్స్ ఎక్కువగా ఉంటాయి మాకు. కాబట్టి మేము కొంత లేట్ అయితే అవుతుంది కనెక్టివిటీ అవ్వడంలో. అందులో చాలామంది ఏంటంటే నన్ను మాట్లాడాలని వస్తున్నారు, నాకు వాళ్ళతో కూడా మాట్లాడాలని ఉంటుంది. బట్ నాకున్న ఈ షెడ్యూల్, ఎందుకంటే ఇటు గుంటూరు ఆఫీస్ ఉంది, విజయవాడ ఆఫీస్ ఉంది, హైదరాబాద్ ఆఫీస్ ఉంది, ఇటు వైజాగ్ ఆఫీస్ ఉంది, అక్కడ ఉన్న కస్టమర్స్ ఉన్నారు. అక్కడ వాళ్ళతో ఇప్పుడు ప్రీవియస్ వర్కింగ్ జరుగుతున్న కస్టమర్స్తో వాళ్ళతో మాట్లాడడానికి కానివ్వండి, బ్యాంకింగ్ సంబంధించిన ప్రాపర్టీస్ తెచ్చుకోవడం గురించి కానివ్వండి, ఇవన్నీ తిరుగుతూనే ఉండాలి. మార్నింగ్ నుంచి తిరుగుతూ ఉంటేనే మీకు మన ఛానల్లో వస్తున్న అప్డేట్ అంత ప్రాంప్ట్గా అంత వేగంగా అయితే వస్తుంది. అది కాకుండా లాయర్స్తో మాట్లాడుతూ ఉండాలి, ప్రీవియస్లో ఉన్న ప్రాపర్టీస్ గురించి ఉన్న లోపాలు అవన్నీ గురించి మాట్లాడుతూ ఉండాలి, వాళ్ళతో కనెక్టివిటీ అవుతూ ఉండాలి, బ్యాంకర్స్ నుంచి కనెక్టివిటీ అవుతూ ఉండాలి. చాలా రకాలైన వర్క్స్ అయితే ఉంటాయి. ఇందులో మధ్యలో ఏమో మనం కమిట్మెంట్ ఇచ్చిన కమిట్మెంట్తో కొంతమంది కస్టమర్స్ కూడా ఉండరు. వాళ్ళ వల్ల ఏమవుతుందంటే ఆ కమిట్మెంట్ 100% నేనే తీర్చాలి. ఎందుకంటే ఈ ప్రాపర్టీ అనేది ఒకళ్ళ వల్ల ఒక మీద నుంచి వెళ్ళదండి. అది కనెక్టివిటీ ఆఫ్ ప్రోగ్రామ్ అనుకోవాలి. ఒక బయ్యర్ ఉంటే ఆ బయ్యర్కి ఒక మధ్య మీడియేటర్ ఉంటారు, ఆ మధ్య మీడియేటర్ మధ్యలో మళ్ళీ బ్యాంకర్ ఉంటారు, బ్యాంకర్ మధ్యలో ఖచ్చితంగా సర్వేయర్ ఉంటారు, సర్వేయర్ మధ్యలో మళ్ళీ డాక్యుమెంట్ రైటర్ ఉంటారు, డాక్యుమెంట్ రైటర్ మధ్యలో వచ్చి సెల్లర్ ఉంటారు. సో వీళ్ళందరూ కనెక్టివిటీ మనం చేసుకుంటూ ముందుకు వెళ్తేనే కానీ మనకి పర్ఫెక్ట్ ప్రొడక్ట్ అనేది రాదు. లాయర్ చేయాల్సిన పని సరిగ్గా లాయర్ చేయకపోయినా, డాక్యుమెంట్ రైటర్ చేయాల్సిన పని డాక్యుమెంటర్ సరిగ్గా చేయకపోయినా, మీడియేటర్ చేయాల్సిన పని మీడియేటర్ సరిగ్గా చేయకపోయినా, తర్వాత మన ఏదైతే సర్వేయర్ ఉంటారో సర్వేయర్ చేయాల్సిన పని సరిగ్గా చేయకపోయినా అది కొన్న కస్టమర్కే లాస్. ఎందుకంటే అమ్మేవాళ్ళు 100%, ఎందుకంటే వాళ్ళు అమ్మేస్తున్నారు కాబట్టి వాళ్ళ ప్రోడక్ట్ వచ్చేస్తుంది, క్లియరెన్స్ అవుతుంది. బట్ కొనే వాళ్ళకే ఖచ్చితమైన లాస్ వస్తుంది. సో అలాంటి లాస్లు ఎక్కడ కూడా మనం కస్టమర్కి రాకూడదనే మనం 100% వర్క్ ప్రయత్నం అనేది చేస్తూ ఉంటాము. ఎక్కడా కూడా అందుట్లో లోపం రాకూడదని మనం వర్క్ అయితే కంప్లీట్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉంటాం. సో ఇంతమందిని అందరినీ కనెక్టివిటీ చేసుకుంటూ మీకు ఆ ఫైనల్ ప్రొడక్ట్ అనేది ఇప్పిస్తాం. సో కాబట్టి ఎక్కడ కూడా ఇందులో మధ్యలో మనకి ప్రాబ్లమాటిక్ వచ్చినా అది మీకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి కొంతవరకు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడంలో లేట్ అవుతుంది, అంతకుమించి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. మా పని మేము 100% అయితే చేస్తాము. థర్డ్ పార్టీ నుంచి కూడా పని అలాగే చేయించుకుంటాము. ఆ చేయించుకోవాలంటే ఎంతో కొంత లాగింగ్ అయితే అవుతుంది. కాబట్టి ఈ లాగింగ్ అంతా మేము చూసుకొని ముందుకెళ్ళాలి, అలా వర్క్ అయితే కంప్లీట్ చేసుకోవాలి. సో ఇవన్నీ కూడా ఉన్న సమస్యలు అనమాట. సో ఊరికనే మీరు కనెక్ట్ అవ్వట్లేదండి, తొందరగా మీరు రెస్పాండ్ అవ్వట్లేదు, తొందరగా మీరు ఇది అవ్వట్లేదు అంటున్నారు. రెస్పాండ్ అనేది కాదండి, ఖచ్చితంగా కనెక్ట్ అవుతాము. అండ్ ప్రీవియస్ ఉన్న వాళ్ళని కూడా 100% చూసుకొని ముందుకు వెళ్తాము. ఎందుకంటే మనకి అన్ని బడ్జెట్ల కస్టమర్స్కి మేము ఖచ్చితంగా చేయాలి. మా ట్రాక్ రికార్డ్ చూసుకుంటే 1.5 లక్ష కూడా నేను ప్రొడక్ట్ అయితే ఇప్పించాను మీకు. ఆంధ్రప్రదేశ్లో 1.5 లక్షలో 150 గజాల ఇల్లు మనం ఒక ఆప్షన్లో ఇప్పించడం కూడా జరిగింది. అది కూడా వీడియో కూడా పెట్టాం. అంటే ఎంత లో కాస్ట్లో చూస్తాను అనేది కూడా మీరు ఒకసారి గమనించగలరు. సో మనం ఎంత ఎఫెక్ట్ పెడతాం, ఎందుకంటే కస్టమర్ నా దగ్గర ఉన్న ప్రోడక్ట్ అమ్ముకోవచ్చు, కానీ నా దగ్గర ఉన్న ప్రోడక్ట్ నేను అమ్మడం గురించి కాదు అసోసియేట్ పెట్టింది. మీకు కావాల్సిన ప్రోడక్ట్ వెతికి మీ తగ్గట్టు బడ్జెట్లో ఉన్న ప్రోడక్ట్ చూపించడమే SB Associate ముఖ్య ప్రాధాన్యత, ముఖ్యమైన వర్క్ అనమాట. సో చాలామంది 5 లక్షల్లో అడుగుతున్నారు. సో అలాంటి వాళ్ళకు కూడా మనం వాళ్ళకి తగ్గట్టు ప్రోడక్ట్ కూడా వెతికి ఇప్పించడం జరుగుతుంది. కొంతమంది 50 కోట్లలో కూడా అడుగుతారు, వాళ్ళకి తగ్గట్టు ప్రోడక్ట్ కూడా వెతికి ఇప్పించడం జరుగుతుంది. అంటే 5కి 50కి ఎంత మధ్య డిఫరెన్స్ ఉన్నా ఆ రెండు డిఫరెన్సెస్ని మేము మెయింటైన్ చేస్తూ అలాంటి ప్రోడక్ట్ని గ్యాదర్ చేసుకుంటూ టీం రన్ చేసుకుంటూ ముందుకైతే వెళ్తున్నామండి. అండ్ రెండోది, మేము ఎక్కడ కూడా వర్క్ అవ్వకముందు ఒక రూపాయి కూడా తీసుకోము. మాకు ఇదండి అదండి అని మధ్యలో రిప్రజెంటేటివ్స్ అడిగితే అడిగారు, కానీ ఎప్పుడు కూడా SB Associates అనేది విజిటింగ్ ఫీ కానీ అండ్ ఇలాంటి ఫీస్ అయితే ఎప్పుడు పెట్టలేదు, పెట్టం కూడా. సో ఒక రూపాయి కూడా అంటే అందరికీ వేరే ఆదాయాలు అయితే ఉంటాయి. విజిటింగ్ ఫీ అని ఒక 500 వస్తుంది, వాళ్ళకి ఒక ఆదాయం అనేది వస్తుంది. మీకు ఖచ్చితంగా క్లోజ్ చేస్తేనే మాకు ఆదాయం వస్తుంది. సో మీరు అది కూడా ఒకసారి గమనించండి. సో అందులో కూడా మేము మా ఓన్ బడ్జెట్తోనే ముందుకెళ్తూ, మా దగ్గర ఉన్న సోర్స్తోనే ముందుకెళ్తూ మిమ్మల్ని మీకు కావాల్సిన ప్రోడక్ట్ గురించి సెర్చ్ చేస్తున్నాం, 100% ఎఫెక్ట్తో సెర్చ్ చేస్తున్నాం. సో ఇందులో ఎంతో కొంత మానవ లోపాలు అయితే ఉంటాయి, ఖచ్చితంగా కొన్ని దొర్లుతూ ఉంటాయి, అవి సరి చేసుకుంటూ ముందుకెళ్తాము. సో ఇబ్బంది కలిగిన ప్రతి ఒక్కరికి కూడా నా వైపు నుంచి అయితే, మా SB Associate నుంచి అయితే క్షమాపణలు అయితే తెలియజేస్తున్నాను. సో ఇలాంటివి ఏదైనా లోపాలు ఎప్పుడొచ్చినా దాన్ని సవరించుకుంటూ అప్డేట్ అవుతూ అండ్ మీకు బెస్ట్ ప్రోడక్ట్స్ అయితే ఇవ్వడానికి ఎప్పుడు కూడా మేము అందుబాటులో అయితే ఉంటామండి. Thank you అండి. Thank for watching SB Associate Nazeer.